SCD fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
సూపర్ సిక్స్ పథకాల అమల్లో కూటమి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని దర్శి ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి విమర్శించారు. దర్శి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో బుధవారం రాత్రి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, గ్రామ సర్పంచ్ కేసర్ రాంభూపాల్ రెడ్డి, ఎంపీటీసీ బండి గోపాల్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు అనుపస్ వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ ఇత్తడి దేవదానం తదితరులు ఈ సభలో పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా. మంచి ప్రభుత్వం అంటే జగన్మోహన్ లాంటి ప్రభుత్వం మళ్ళా ఉంటేనే మంచి ప్రభుత్వం వస్తుంది తప్ప ఇటువంటి మంచి ప్రభుత్వం కాదని చెప్పి సభను తెలియజేస్తున్నా. ఇచ్చిన ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలు 18 సంవత్సరాలు దాటిన నా అక్క చెల్లెళ్ళందరికీ 1500 రూపాయలు వేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత 1500 రూపాయలు ఒక్క నాయకు ఒక్క మహిళకు కూడా ఇవ్వకుండా సూపర్ సిక్స్ హిట్ అని ఎలా చెప్తున్నారని చెప్పి సభాముఖంగా అడుగుతున్నాను. అదేవిధంగా మహిళలందరికీ ఫ్రీ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. మహిళలందరికీ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఫస్ట్ సంవత్సరం సిలిండర్లు ఊసే లేదు. సెకండ్ సంవత్సరం వచ్చేళ్ళకి ఒక్క సిలిండర్ ఇచ్చారు. ఇంక తర్వాత సిలిండర్ ఊసే లేదు. ఏదో డబ్బులు అకౌంట్లో వేస్తారు, మీరు మిస్డ్ కాల్ అని చెప్పి చెప్తున్నారు. ఆ పరిస్థితి లేదు. మళ్ళా చదువుకున్న వాళ్ళందరికీ ఈ రాష్ట్రంలో సుమారుగా 20 లక్షల పైన ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఉద్యోగాలు ఇవ్వకపోతే 3000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మన గ్రామంలో కూడా చాలా మంది డిగ్రీలు చదువుకుని చాలా మంది ఉన్నారు. ఒక్కరికన్నా 3000 అన్నా ఇచ్చారా, ఉద్యోగం ఇచ్చారని చెప్పేసి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమ్మఒడి అని చెప్పేసి మొట్టమొదటి సంవత్సరం ఎత్తేసాడు. రైతులందరికీ